హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఆలుతో స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ టైంలో సింపుల్గా టేస్టీగా ఐదు నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఉడికించుకున్న రెండు ఆలుగడ్డల్ని పొట్టు తీసి ఇలా సన్న హోల్స్ ఉన్న సైడు గ్రేట్ చేసుకోండి. ఆలు అనేవి మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఆలుగడ్డని తురుముకొని పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసి సన్నగా కట్ చేసుకున్న రెండు టీ స్పూన్ల వెల్లుల్లి ముక్కల్ని వేసి కలుపుకుంటూ వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ను వేసి అవి కూడా ఫ్రై అయ్యాక ఇందులో వన్ కప్పు వాటర్ని తీసుకొని టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర, త్రీ బై ఫోర్త్ కప్పు బియ్యపిండిని వేసుకొని ఉండలనేవి లేకుండా పిండి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. మనం తీసుకున్న వన్ కప్పు వాటర్కి three by fourth rice flour అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కలుపుకున్న పిండిని చల్లారనివ్వండి. పిండి అనేది చల్లారాక మనం గ్రేట్ చేసుకున్న పొటాటోని యాడ్ చేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసి పిండి ఆలు అనేది మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోని రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని రోల్ చేసుకుంటూ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని కొద్దిగా పొడిపిండిని చల్లి స్ప్రెడ్ చేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీ కర్రతో చపాతీలాగా ఒత్తుకోండి. ఈవెన్గా మరీ పలచగా మందంగా కాకుండా చేసుకొని ఒక చిన్న బౌల్ సహాయంతో హాఫ్ మూన్ షేప్స్ లాగా కట్ చేసుకోండి. ఈ విధంగానే పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కనుంచండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న పొటాటో స్నాక్స్ని ఇలా స్లోగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఇలా గరిటెతో ఈవెన్గా ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
అంతేనండి, నోరూరించే క్రిస్పీ అండ్ టేస్టీ అయిన Potato snacks రెడీ. ఇలా చాలా ఈజీగా పొటాటో స్నాక్స్ని మీరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టమాటా సాస్తో కనుక తిన్నారంటే చాలా టేస్టీగా ఉన్నాయండి.
కింద పడుతుంది.
ఈరోజు మన కిచెన్లో వెరీ సింపుల్ అండ్ క్రిస్పీ అయిన పొటాటో స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్, రెండు టీ స్పూన్ల carrot, chilli flakes one teaspoon, half teaspoon pepper powder, సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడ ఉడికించిన రెండు ఆలుగడ్డల్ని మెత్తగా స్మాష్ చేసి తీసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, చీజ్ పీసెస్ రెండు టీ స్పూన్లు వేసి చీజ్ అనేది మెల్ట్ అయిపోయేంత వరకు బాగా మిక్స్ చేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కొత్తిమీర, వన్ కప్ కార్న్ఫ్లోర్ను వేసి పిండి అనేది మిక్స్ అయిపోయేంత వరకు బాగా కలపండి. ఇలా కలుపుకోవడానికి మనకి వాటర్ ఏం పట్టవండి, చీజ్ ఆలులోనే పిండి అనేది సరిగ్గా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని చల్లారనివ్వండి. కొంచెం పొడిపిండిని చల్లుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు మిశ్రమాన్ని తీసుకొని పిండి పైన కూడా ఇలా పొడిపిండిని చల్లుకొని చపాతీ కర్రతోటి చపాతీలాగా చేసుకోండి. మరీ పల్చగా చేసుకోవద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. షేప్ అనేది కట్ చేసుకోవడం కోసం ఫోర్ సైడ్ ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టిక్స్ షేప్స్ లాగా కట్ చేసుకుందాం. షేప్ అనేది కరెక్ట్గా స్ట్రైట్గా రావడం కోసం కొంచెం స్లోగానే కట్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని రెడీగా ప్లేట్లో పక్కనుంచండి. స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న పొటాటో స్టిక్స్ని షేప్ అవుట్ అనేది అవ్వకుండా రెండు చేతులతో ఇలా స్లోగా వేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అంతేనండి, వెరీ సింపుల్గా చేసుకోగలిగే పొటాటో స్టిక్స్ స్నాక్స్ రెడీ. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కమెంట్ కూడా చేయండి.
ఈరోజు మన వీడియోలో గోధుమ పిండి ఆలుతో ప్రిపేర్ చేసుకునే ఒక మంచి స్నాక్ ఐటెంని చూపించబోతున్నానండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో one tablespoon oil, one teaspoon జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న వన్ టీ స్పూన్ అల్లం, వన్ టీ స్పూన్ వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి, chilli flakes one teaspoon, one tablespoon నువ్వులు వేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తురుముకున్న వన్ బౌల్ పచ్చి ఆలుగడ్డ తురుము, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకుంటూ రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న వన్ టేబుల్ స్పూన్ కొత్తిమీరని వేసి ఒకసారి కలుపుకోండి. ఇందులోని హాఫ్ కప్పు వాటర్, రుచికి సరిపడినంత ఉప్పు వేసి మరొకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అలాగే వన్ కప్ గోధుమ పిండిని వేసి ఉండలనేవి లేకుండా సాఫ్ట్ పిండిలాగా బాగా కలపండి. ఇలా కలుపుకున్న పిండిని చల్లారేంత వరకు పక్కనుంచండి. ఇప్పుడు ఒక ప్లేట్ మీద కొంచెం ఆయిల్ని వేసి ప్లేట్ మొత్తం ఆయిల్ని అప్లై చేసుకొని మనం కలుపుకున్న పిండిని చపాతీ కర్రతో చపాతీలాగా చేసుకోండి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే చేసుకోవాలండి. ఇప్పుడు చాక్ తోటి ఫోర్ సైడ్ ఎడ్జెస్ని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ట్రయాంగిల్ షేప్స్ అనేవి కట్ చేసుకుందాం. ఇలా డిఫరెంట్ షేప్స్తో ప్రిపేర్ చేసి ఇచ్చామంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. నువ్వులు, చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కదండి, వాటి ఫ్లేవర్ కూడా చాలా బాగున్నాయండి. తప్పకుండా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. స్టవ్ పై ప్యాన్లో షాలో ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న సమోసా షేప్స్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకోవైపు ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ అయిన Potato snacks రెడీ. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, డిఫరెంట్ టైప్ ఆఫ్ టేస్ట్తో చాలా బాగున్నాయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి కప్పు బొంబాయి రవ్వతో మంచి టేస్టీ అండ్ క్రిస్పీ అయిన స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా ఒకటికి రెండు తినేస్తారండి. ముందుగా స్టవ్ పై ప్యాన్లో వన్ కప్ బొంబాయి రవ్వకి టూ కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకోవాలండి. ఈ వాటర్లోకి వన్ టీ స్పూన్ సాల్ట్, మిరియాల పొడి one teaspoon, chilli flakes one teaspoon, జీలకర్ర వన్ టీ స్పూన్, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర వన్ టేబుల్ స్పూన్, వన్ పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఈ వాటర్ని మరిగించుకోండి. ఇలా వాటర్ అనేది కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులోకి బొంబాయి రవ్వని వేసుకొని మిక్స్ చేసుకోండి. కప్పుకి రెండు కప్పుల వాటర్ మాత్రమే తీసుకోవాలండి. ఎక్స్ట్రా తీసుకున్నామంటే మనకి లూజ్గా అయిపోతుంది బొంబాయి రవ్వ మిశ్రమం అనేది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బొంబాయి రవ్వ సాఫ్ట్గా అయ్యేంత వరకు టూ మినిట్స్ అలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఉడికించుకున్న వన్ పొటాటోని పీల్ తీసి గ్రేట్ చేసుకోండి. చిన్నవైతే టూ పొటాటోస్, పెద్దవైతే ఒకటి సరిపోతుందండి. ఆలుగడ్డ తురుముకున్న తర్వాత ఈ రెండు మిశ్రమాల్ని మంచిగా మిక్స్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోంచి చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసుకొని ఫస్ట్ రౌండ్గా చేసుకొని చేతులకు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. బుల్లెట్ షేప్ లాగా చేసుకొని కొంచెం లైట్గా ప్రెస్ చేయండి. ఆ తర్వాత ఫోర్క్తో ఇలా డిజైన్ లాగా చేసుకొని చాక్తో ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. సైడ్స్ కూడా కట్ చేసుకున్నామంటే మనకి మంచి షేప్స్ అనేవి వస్తాయి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని షేప్స్ లాగా చేసుకొని రెడీగా ప్లేట్లో పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్ అయ్యాకనే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హీట్ అయ్యాక వేసుకుంటే తొందరగా కలర్ అనేది చేంజ్ అయ్యి క్రిస్పీగా అనేవి రావు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. బొంబాయి రవ్వతో చేసుకున్నాం కదా, కొంచెం క్రిస్పీగా బాగున్నాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు మన కిచెన్లో సింపుల్గా ఐదు నిమిషాల్లోనే ఆలుతో క్రిస్పీగా స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఉడికించుకున్న మూడు ఆలుగడ్డల్ని తీసుకొని పొట్టు తీసి ఇలా తురుముకోండి. ఇలా తురుముకోవడం వలన మనకి ఉండలనేవి రాకుండా ఆలుగడ్డ మెత్తగా వస్తుంది. ఈ ఆలుగడ్డ మిశ్రమంలోకి రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon garam masala, half teaspoon మిరియాల పొడి, అలాగే వన్ కప్ కార్న్ఫ్లోర్, సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్ కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యి పిండి కలిసేలాగా బాగా కలపండి. మనం ఇక్కడ మిక్స్ చేసుకోవడానికి వాటర్ ఏం యూజ్ చేయలేదండి. మనం తీసుకున్న ఆలుకి వన్ కప్ కార్న్ఫ్లోర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా రోల్ చేసుకుంటూ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటూ బుల్లెట్ షేప్స్ లాగా రెడీ చేసుకోవడమే. ఇలాగే పిండి మొత్తాన్ని రెడీ చేసుకోండి. మీరు కావాలంటే చిన్న చిన్న బాల్ షేప్స్ అయినా చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా స్లోగా ఒక్కొక్కటిగా వదులుతూ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒకవైపు కలర్ చేంజ్ అయ్యాక ఇంకొక వైపుకు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు స్నాక్స్ రెడీ. ఇలా టమాటో సాస్తో కనుక తిన్నారంటే ఒకటికి రెండు తినేస్తారు. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఈరోజు మన వీడియోలో బొంబాయి రవ్వ ఆలూతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈవినింగ్ టైంలో స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వెరీ సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే మనం ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వన్ టీ స్పూన్, నువ్వులు వన్ టేబుల్ స్పూన్. జీలకర్ర, నువ్వులు, ఆవాలు చిటపటలాడాక సన్నగా కట్ చేసుకున్న వన్ పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయ్యాక రెండు కప్పుల వాటర్ని తీసుకోండి. మెజర్మెంట్ కోసం ఏదైనా బౌల్తో కానీ కప్తో కానీ వాటర్ని తీసుకోండి. Chilli flakes one teaspoon, pepper powder half teaspoon, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో వాటర్ని మరిగించుకోండి. ఇలా మరుగుతున్న వాటర్లో వన్ కప్ బొంబాయి రవ్వని కలుపుకుంటూ వేసుకోండి. లమ్స్ అనేవి రాకుండా మిక్స్ చేసుకోవాలండి. టూ కప్స్ వాటర్కి వన్ కప్ బొంబాయి రవ్వ సరిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఉడికించుకోండి. రవ్వ అనేది ఉడికి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఉడికించుకున్న రవ్వని చల్లారనివ్వండి. ఇందులో ఉడికించుకున్న రెండు ఆలుగడ్డల్ని ఇలా తురుముకొని వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర, ఆలు కొత్తిమీర బొంబాయి రవ్వ మిక్చర్ అనేది మూడు మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనం చేసుకునే స్నాక్స్ అనేవి షేప్స్ అంత బాగా వస్తాయండి. ఇలా కలుపుకొని రెండు చేతులకి ఆయిల్ అనేది అప్లై చేసుకొని మనం కలుపుకున్న మిశ్రమంలోంచి కొంచెం తీసుకొని షేప్స్ లాగా చేసుకోండి. మీకు నచ్చిన షేప్స్ చేసుకోవచ్చండి. ఇలా స్క్వేర్ షేప్స్ కానీ చిన్న బాల్ షేప్స్ అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న స్నాక్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. తొందరగా ఫ్రై అయితే క్రిస్పీగా రావండి. లో ఫ్లేమ్లోనే స్లోగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చాక ఫ్రై చేసుకొని తీసుకోండి. అంతేనండి. ఇలా పొటాటో సుజీ రవ్వతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన స్నాక్స్ని మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా టమాటా సాస్తో అయినా నార్మల్గా అయినా తినొచ్చు. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ కూడా చేయండి. Thanks for watching.